హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. సో ఈ నెల పెన్షన్లు ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేయరు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 1వ తేదీన పెన్షన్లు వస్తాయా రావా అన్న సందేహానికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఆ క్లారిటీ ఏమిటంటే ఎవరికి పెన్షన్లు వస్తాయి, ఎవరికి రావు అనేది స్పష్టంగా వివరించింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రత వంటి పథకాల కింద వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు ఇలా చాలామంది ప్రతి నెల పెన్షన్లు అందుకుంటున్నారు. అయితే ఇటీవలే దివ్యాంగ పెన్షన్లలో అనర్హులు ఎక్కువగా ఉన్నారనే అనుమానంతో ప్రభుత్వం వైకల్య నిర్ధారణ పరీక్ష నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక శిబిరాలు నిర్వహించి వైద్యులు ఇచ్చిన నివేదికల ఆధారంగా 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి నోటీసులు పంపించారు. దీంతో దివ్యాంగులలో ఆందోళన వ్యక్తమైంది. వైకల్యం ఉన్నప్పటికీ తక్కువ శాతం చూపుతున్నారని వారు అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనిపై ప్రభుత్వం అప్పీల్ చేసుకునే అవకాశం కల్పించింది. సెప్టెంబర్ నెలలో నోటీసులు అందుకున్న వారందరికీ కూడా పెన్షన్లు ఇచ్చారు. అలాగే దివ్యాంగుల జాబితాలో ఉన్న వృద్ధులు లేదా వితంతువులు కేటగిరీకి చెందిన వారు ఉంటే వారికి సంబంధిత కేటగిరీకి మార్చి పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయించింది. అందువల్ల సెప్టెంబర్ నెలలో అందరికీ పెన్షన్లు వచ్చాయి. ఇప్పుడు అక్టోబర్ నెలలో మాకు వస్తాయా లేదా అన్న సందేహం చాలా మందిలో ఉంది. దీనిపై ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. పెన్షన్ వెరిఫికేషన్కు సంబంధించి రద్దు, రకం మార్పు లేదా కొనసాగింపు వంటి నోటీసులు అందుకున్న వారికి తదుపరి అసెస్మెంట్ పూర్తయ్యే వరకు పెన్షన్ కొనసాగిస్తామని తెలిపింది. అప్పీల్ చేసిన వారికే రీసబ్మిట్ తేదీలు ఇంకా ఖరారు కాలేదు. కానీ ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో ఎవరికైతే పెన్షన్లు వచ్చాయో వాళ్ళందరికీ అక్టోబర్ నెలలో కూడా యథావిధిగా పెన్షన్లు వస్తాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో నోటీసులు వచ్చిన వారికి, అప్పీల్ చేసుకున్న వాళ్ళకు కూడా యథావిధిగా పెన్షన్లు అయితే అక్టోబర్ నెలలో పంపిణీ చేస్తారు. సో పెన్షన్దారులకు నిజంగానే ఇది చాలా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.